టాలీవుడ్ కమెడియన్ maheshvitta శుభవార్త చెప్పారు. తాను తండ్రిగా ప్రమోషన్ పొందానంటూ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. మహేష్ భార్య మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ మేరకు ఇన్స్టాలో పోస్ట్ పెట్టి తన ఆనందాన్ని పంచుకున్నారు మహేష్. ఈ సందర్భంగా పిల్లాడి చేతులను పట్టుకున్న ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశాడీ కమెడియన్. డైపర్స్, ఇక నిద్రలేని రాత్రులు ప్రారంభమయ్యాయి అంటూ తన సంతోషాన్ని షేర్ చేసుకున్నాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీనిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు maheshvitta దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మహేష్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో శ్రావణి రెడ్డి అనే అమ్మాయితో కలిసి పెళ్లిపీటలెక్కాడు. వీరిది ప్రేమ వివాహం. చెల్లెలు ఫ్రెండ్ అయిన శ్రావణినే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడీ నటుడు. దాదాపు ఐదేళ్లపాటు ప్రేమించుకున్న వీరు పెద్దల అంగీకారంతో పెళ్లిపీటలెక్కారు. ఇక తమ ప్రేమ బంధానికి ప్రతీకగా కొన్ని నెలల క్రితం తన భార్య ప్రెగ్నెన్సీ విషయాన్ని బయటపెట్టారు మహేష్. గత నెలలో శ్రావణికి ఘనంగా సీమంతం నిర్వహించి అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను కూడా పోస్ట్ చేశాడు. ఇప్పుడు తన భార్య పండంటి మగబిడ్డను ప్రసవించిందంటూ శుభవార్త పంచుకున్నారు.